ఈరోజు మనం మరి ప్రముఖ సంఘ సేవకులు, గాంధేయవాది, దేశభక్తుడు, అల అలనాటి ఆ, నిస్వార్థ నిరాడంబర జీవితానికి ప్రతీక అయినటువంటి మరి సంఘమిత్ర కనక కనకం అప్పలస్వామి గారి శతజయంతి ఉత్సవాన్ని అత్యంత వైభవంగా ఈరోజు రాజమహేంద్రవరంలో సమతా సేవా సమితి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యుల సహకారంతో జరపడం జరిగింది. మరి కనకం అప్పలస్వామి గారు ఆ రోజుల్లో మన రాజమహేంద్రవరంలో గౌతమి జీవకారుణ్య సంఘం వ్యవస్థాపకుల్లో ఒకరు. అలాగే సమాచారం మన సమాచారం పత్రికకి మొట్టమొదటి ముద్రాపకుల వారు. అలాగే మరి పెద్దలైనటువంటి మహనీయులైనటువంటి ఆ పొట్టి శ్రీరాములు గారు, గాడిచర్ల హరిసర్వోత్తమ హరిసర్వోత్తమరావు గారు, చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు, డాక్టర్ ఏబి నాగేశ్వరరావు గారు, కొవ్వూరి లింగరాజు గారు, తెన్నేటి విశ్వనాథం గారు వంటి మహనీయులతో, ప్రగడ కోటయ్య గారు వంటి పెద్దలతో కలిసి అనేక కార్యక్రమాల్లో, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి. మరి వారి స్మృతి చిహ్నంగా ఈ రోజు ప్రముఖ రచయిత శ్రీ ఎస్ఆర్ పృథ్వీ గారు రచించినటువంటి సంఘమిత్ర కనకం అప్పలస్వామి అనేటటువంటి గ్రంథాన్ని మరి మన రాజమహేంద్రవరం మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆవిష్కరించడం జరిగింది. అలాగే ప్రముఖ సాహితీవేత్త, తెలుగు వెలుగు డాక్టర్ అరిపిరాల నారాయణరావు గారు ఆ గ్రంథాన్ని సమీక్షించడం జరిగింది. ఇక ఈ సభలో అనేక మంది ప్రముఖులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు, మాజీ శాసనసభ్యులు శ్రీ రవి సూర్యప్రకాష్ రావు గారు, మరి కనకం అప్పలస్వామి గారితో కలిసి ఆనాటి జనతా పార్టీలో పనిచేసిన శ్రీ అశోక్ కుమార్ జైన్ గారు, మరి కనకం అప్పలస్వామి గారికి అత్యంత సన్నిహితులైనటువంటి శ్రీ కాలిపి సత్యనారాయణమూర్తి గారు, శ్రీ పుచ్చల సోమరాజు గారు, శ్రీ నల్ల రామారావు గారు, శ్రీమతి ద్వారా భారతీసుందర్ గారు, అనేక మంది పెద్దలు మాట్లాడటం జరిగింది. అలాగే కనకం అప్పలస్వామి గారి కి మొదటి నుంచి అనుబంధం ఉన్న సమాచారం ఆ, సంపాదకులు గంధం సీతారామాంజనేయుల కుమారులు శ్రీ సుబ్రహ్మ శ్రీ రవిప్రకాష్ గారు, శ్రీ విజయ్ కుమార్ గారు కూడా ప్రసంగించడం జరిగింది. తరువాత ఆ వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఎంతో వేడుకగా చేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా మాట్లాడారు, కలిసి చేశారు. ఇదే విధంగా వారి అదే విధంగా ఈ రోజున మా సమతా సేవా సమితి నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం జరిగింది. శ్రీ పెదపట్ల గంగాధరరావు గారు అధ్యక్షులుగా, శ్రీ ఎరుమూడి శ్రీనివాస్ గారు ప్రధాన కార్యదర్శిగా చేయటం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ రోజు మరి కనకం అప్పలస్వామి గారి ప్రియమిత్రులు, ఆనాటి ప్రముఖ congress నాయకులు, గాంధేయవాది గాలిదేవర కొండలరావు గారి కుమారులు శ్రీ గాలిదేవర వెంకట శ్రీనివాసరావు గారు మా సమతా సేవా సమితి సలహా మండలి సభ్యులు. వారు వచ్చి ఇక నుంచి రాజమహేంద్రవరంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటటువంటి ప్రతిభావంతులైన విద్యార్థులకి వాళ్ళ నాన్నగారు గాలిదేవర కొండలరావు గారి పేరుతో గాలిదేవర కొండలరావు స్మారక ప్రతిభా పురస్కారాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మరి సమతా సేవా సమితి ఆధ్వర్యంలో ఇస్తామని అనౌన్స్ చేశారు. అందరికీ కృతజ్ఞతలు.